చెప్పమ్మా.
నా పేరు రేనా, మా భర్త పేరు రవి, నాకు ఇద్ద- నా కొడుకు బిడ్డ. ఇప్పుడు పదిహేడు స పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది వాళ్ళు జైల్లో పడి. ఈ మేము ఎక్కడ మీటింగులు జరిగినా మేము పోయినాం. సార్ మాతోటి KTR సారు ఫ్రీగా మాతోటి మాట్లాడిండు. నేపాల్ పోయి పదిహేను లక్షలు అక్కడ నేపాల్ ఆమెకు అందజేసి వచ్చిండు. పోయిన సంవత్సరంలో సారు మళ్ళీ ఎనిమిది లక్షలు కట్టిండు. ఇప్పుడు కూడా పోయి అక్కడ లాయర్లతో మాట్లాడి, మా బావ కొడుకు Dubai లో ఉన్నాడు సీను, ఇప్పుడు వాళ్ళ కోసమే వేయండు ఇక్కడ కాగితాలు పేపర్లు అవి ఇవి చేయడానికి. ఇప్పుడు టికెట్లు కూడా సారే డబ్బులు పంపించిండు KTR సారే. అమ్మ వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత నాది, మీరు ఏం బాధపడకుర్రి, వాళ్ళని ఖచ్చితంగా నేను తీసుకొస్తాను మాకు మాట ఇచ్చి. మన సార్ కూడా ఫోన్ చేసిండు, మాట్లాడినాం. టికెట్లు కూడా నేను డబ్బులు పంపిస్తామ్మా, మీరు ఇక్కడ హైదరాబాద్ రావడానికి కూడా నేను వెహికల్ పంపుతా, మీరు వచ్చి మీ భర్తను తీసుకొని పోర్రి అని మాకు సార్ మాకు మాట ఇచ్చిండు. సార్ చెప్పిన నమ్మకం మీదనే మేము ఇన్ని రోజులు సార్ మీదనే నమ్మకం కొద్దీ మేము ఇన్ని రోజులు ఉన్నాం. కానీ మాకు సారు ఏనాడు కూడా మమ్మల్ని వేరు చేయలే. KTR సారే మాకు బాగా సాయం చేసిండు. సార్ మేము ఎన్నడుకున్నా మేము మర్చిపోము, ఎప్పటికి సార్కు మేము రుణపడి ఉంటాం.